కాసేపట్లో ప్రధాని మోదీ అధ్యక్షతన అత్యున్నత స్థాయి సమావేశం. ట్రంప్ టారిఫ్లపై చర్చ, సుంకాలపై కీలక ప్రకటన వెలువడే అవకాశం. హనుమకొండ జిల్లాలో మంత్రి పొంగులేటి పర్యటన, లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీ. ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ విచారణకు బండి సంజయ్. తన వద్ద ఉన్న సమాచారాన్ని సిట్ అధికారులకు అందజేస్తానని వెల్లడి. సిట్ విచారణపై తమకు నమ్మకం లేదన్న కేంద్ర మంత్రి. పార్లమెంట్ ఉభయ సభల్లో కొనసాగుతున్న ప్రతిష్టంభన. బీహార్ ఓటర్ల సవరణపై చర్చకు విపక్షాల ఆందోళన. లోక్సభ మూడు గంటల వరకు, రాజ్యసభ సోమవారానికి వాయిదా. భారీ వర్షానికి బురదమయంగా మారిన హైదరాబాద్. ఇళ్లల్లోకి చేరిన వరద నీరు, కాలనీలు జలమయం. వరద నీటితో తీవ్ర అవస్థలు పడుతున్న ప్రజలు. మరో నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ కేంద్రం. ఉత్తరాఖండ్ ధారారిలో కొనసాగుతున్న సహాయక చర్యలు. ఇప్పటివరకు మూడు వందల యాభై మందిని రక్షించిన భద్రతా బలగాలు. దెబ్బతిన్న రోడ్డును పునరుద్ధరిస్తున్న అధికారులు.